అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి మాసంలో వృశ్చిక రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. 29వ తారీఖు నుంచి కుంభరాశి నుంచి మీనరాశిలోకి శని మారబోతున్నారు. అలాగే 3వ తారీఖు నుంచి శుక్రుని వక్రగతి మొదలవుతుంది. 16వ తారీఖు నుంచి బుధుని వక్రగతి, 18వ తారీఖు నుంచి శుక్రమౌఢమి, దీంతో పాటు 15వ తారీఖు నుంచి రవి కూడా కుంభం నుంచి మీనంలోకి మారబోతున్నారు. కాబట్టి ఈ గ్రహస్థితి ఆధారంగా ఈ మాసం ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సరే, మెయిన్గా కొంతవరకు వివాహ ప్రయత్నాలు చేశారు, లేకపోతే ఆల్రెడీ వివాహం అయిన వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా కొంతవరకు అనుకూలంగానే ఉంది. పెద్ద భయపడాల్సిన అవసరం అయితే ప్రస్తుతానికి ఏమీ కనిపించట్లేదు. ఒక రెండో విషయం చూద్దామండి. బేసిక్గా ఇక్కడ శని కూడా మారుతున్నారు కనుక శని మారిన తర్వాత వీరికి ఏ విధంగా ఉంటుంది అన్నది, అలాగే అసలు మామూలుగా శుక్రుని వక్రగతి, బుధుని వక్రగతి ఇవన్నీ కూడా ఉన్నాయి. ముఖ్యంగా ప్రేమికులు ఎవరైతే ఉంటారో వారు గనక కొంత వివాహ ప్రయత్నాలు లాంటివి చేస్తూ ఉంటే వారికి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ సంతానం గురించి, వారి విద్య గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, వారి యొక్క ఆర్థికపరమైన విషయాల గురించి కానీ, లేకపోతే వారి యొక్క వైవాహిక జీవితం గురించి కానీ మీరు ఖచ్చితంగా ఈ మాసంలో ఆలోచన చేసేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఇవన్నీ ఎలా ఉంటాయంటేనండి, చేతి వరకు వచ్చి ఎక్కడో అక్కడో ఒక చిన్న కామా లాంటిది పడుతూ ఉంటుంది అనమాట. ఇంకేముంది, ఈ పని ఇవాళ అయిపోతుంది మా పిల్లలకి సంబంధించి అని అనుకుంటే అదొక చిన్న పాజ్ అనేది వస్తుంది. మళ్ళీ మీరు దాని గురించి కొంచెం పుషో పుల్లో చేయాల్సి ఉంటుంది. సో మేజర్గా నేను చెప్పేది ఏంటంటే ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించి లేకపోతే వారి విద్య గురించి పెద్ద ఇబ్బంది కనపడదు, కానీ వారి వైవాహిక జీవితం గురించి మాత్రం ఖచ్చితమైన ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. అలాగే వాటికి సంబంధించి మీరు గనక ఏవైనా లావాదేవీలు చేయాలనుకుంటున్నా, ఏవైనా మాటలు మాట్లాడాలనుకుంటున్నా, ఏవైనా సెటిల్మెంట్స్ లాంటివి చేయాలనుకుంటున్నా ఈ మాసం మాత్రం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా రెండో విషయం ఏంటంటే పెట్టుబడుల విషయంలో కూడా ఆచితూచి నిర్ణయాలే తీసుకుంటారు. తొందరపడి ఎటువంటి పెట్టుబడులు పెట్టరు, ఉన్న వాటినే కంటిన్యూ చేద్దాం అనుకుంటారు. అలాగే కొంతవరకు మేజర్ చేంజెస్ అనేవి ఏవి కూడా చేయడానికి ఇష్టపడరు. కాబట్టి ఇది కూడా మీ పెట్టుబడుల విషయంలో. ఇంకా మీ భార్యాభర్తల సంగతి ఇందాకే చెప్పాను. దీంతో పాటు మీ కుటుంబ సభ్యులతోటి కూడా కొంతవరకు సమయం గడిపేందుకు ఎక్కువగా ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అయితే కుటుంబ సభ్యులతోటి ఎక్కువగా సమయం గడిపేందుకు అవకాశం అనేది కనిపించటం లేదు. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కొంత జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకో రెండో విషయం, మూడో విషయం ఏమిటి అని అంటే రుణాలకి సంబంధించి లేకపోతే రుణాలు తీసుకోవాలి అని ప్రయత్నం చేస్తున్న వారికైతే అనుకూలంగా ఉంటుంది. అయితే ఇది అనుకూలంగా ఉన్నా మీకు తెలిసిందే కదా, ఈఎంఐలు ఇలాంటివి, ఇంట్రెస్ట్ రేట్లు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఇది ఒకటి. రెండోది ఏమిటి అని అంటే ఎవరికైనా మీరు రుణాలు తీర్చాలి అని అనుకుంటే కూడా అడ్జస్ట్మెంట్లో తీరుస్తూ ఉంటారు. ఇది మీకు రెండో విషయం. కొత్త స్నేహితుల్ని, కొత్త పరిచయాలు ఖచ్చితంగా ఈ అవకాశం కనపడుతోంది. అండ్ ఇవన్నీ కూడా కొంతవరకు రిలేషన్షిప్స్కి దారితీస్తాయని కూడా చెప్పొచ్చు. అయితే ఇందులో ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది లేకపోతే ఎంతవరకు మీ మనసుకి నచ్చుతుంది అనేది మాత్రం ఒక క్వశ్చన్ మార్క్గానే ఉంటుంది. కాబట్టి ఇది కొంచెం నెమ్మదిగా ప్రోగ్రెస్ అవుతాయి ఇలాంటివన్నీ. కాబట్టి నెమ్మదిగానే తీసుకెళ్ళండి. ఫాస్ట్ మోడ్లో వెళ్తే ఇబ్బంది పడతారు. ఇంకా రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకి మాత్రం కొంత శ్రమ అధికంగా ఉండబోతోంది. హఠాత్తుగా కొన్ని మార్పులు చేర్పులు వస్తూ ఉంటాయి. అలాగే ఈ హఠాత్తుగా వచ్చే మార్పులు చేర్పులు అప్పుడప్పుడు మీకు కొంత లాభంగా కనిపించినా పూర్తి లాభాన్ని ఇవ్వకుండా మీకు ఒక రకంగా మీడియేటర్గా, అంటే ఒక రకంగా మధ్యస్థమైన రిజల్ట్స్ అంటాం కదా, అలాంటివి ఇస్తూ ఉంటాయి అనమాట. లాభము ఉండదు, నష్టము ఉండదు, ఒక మామూలుగా మీకు ఫలితం అనేది వస్తూ ఉంటుంది. ఇంకా పెద్దవారు సీనియర్ సిటిజన్స్ సంగతి కనుక మనం చూసుకుంటే సీనియర్ సిటిజన్స్ మాత్రం కంఫర్టబుల్ జోన్లో ఉన్నారండి. ఆర్థికంగా కూడా వీరికి అనుకూలంగా ఉంది. వృత్తి వ్యాపార పరంగా కూడా వీరు కనుక ముందర ఏమైనా చేసినా ఇంకా ఇప్పుడు ఏమైనా చేస్తున్నా కొంతవరకు వీరికి బాగానే ఉంటుంది. అలాగే వీరికి ఆస్తిపాస్తుల విషయంలో కూడా వీరు కొన్ని నిర్ణయాలు లాంటివి తీసుకుంటూ ఉంటారు. ఆ విషయం కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. దీంతో పాటు కొంతవరకు సంతానంతో సమయం గడిపే ప్రయత్నం కూడా చేస్తారు. అది కూడా వీరికి కొంతవరకు అనుకూలంగా ఉంది. ఆరోగ్యానికి సంబంధించి వీరు తీసుకుంటున్న జాగ్రత్తలు వీళ్ళకి మంచి ఫలితాలను ఇస్తాయి అనే చెప్పుకోవచ్చు. ఇంకా మెయిన్గా ఉద్యోగస్తుల గురించి మాట్లాడుకుందాం. ఉద్యోగస్తులకి పెద్ద ఇబ్బంది అనేది ఏమీ కూడా కనిపించట్లేదు. చాలా వరకు అనుకూలంగా ఉంది. కొంచెం శ్రమ అధికంగా పడుతున్నారు తప్ప ఆర్థికంగా పెద్ద ఇబ్బంది అనేది ఉండదు. అలాగే మీరు విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలనుకుంటే ఈ మాసం అద్భుతంగా ఉండబోతుంది. వీసాల గురించి కానీ పాస్పోర్ట్లు కానీ ఇలాంటివి ఏవి అనుకున్నా కూడా అవన్నీ కూడా మీకు కొంత మంచిగానే వస్తాయి, మీ చేతికి వస్తాయి అని మనం చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపారస్తులకి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకి అలాగే వ్యాపారంతో పాటు ఎవరైతే భాగస్వామ్యంలో ఉన్నారో వారికి కూడా ఆర్థికంగా కొంత పురోగతి అనేది కనపడుతుంది. కాబట్టి ఉద్యోగ వ్యాపారస్తులకి పెద్ద మార్పులు కనిపించట్లేదు. ఓవరాల్గా వీళ్ళకి కొంతవరకు అనుకూలంగానే ఉంది. ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంతా కూడా వీరి సంతానము, వారి అభివృద్ధి, వీటి మీద పెట్టుబడులు, వీటి మీద ఎక్కువగా కనపడుతుంది. స్థిరాస్తి విషయాలలో కూడా పెద్ద మార్పులు చేర్పులు అనేవి ఏవి కూడా కనిపించట్లేదు. కాబట్టి ఏంటంటే ఉన్న వాటిని మేనేజ్ చేసుకునే ప్రయత్నమే ఎక్కువగా కనపడుతుంది. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని చేయాలి? ఈ రాశి వారు మాత్రం అండి బేసిక్గా ఇక్కడ పళని సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం చేసుకోండి. అలాగే స్వామివారికి అభిషేకం చేయించేందుకు ప్రయత్నం చేయండి. మార్చి మాసంలో ఖచ్చితంగా ఒక్కసారన్నా స్వామివారి దర్శనం చేసుకోండి. ఇంకా కుదరలేదు హైదరాబాద్లోనే ఉన్నవారైతే మనకి మామూలుగా ఇక్కడ పద్మారావు నగర్లో ఉన్న సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవటం, అభిషేకం చేయటం, లేదా మీ యొక్క ఊర్లో సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించటం, అలాగే అర్చించటం, పూజించటం. దీంతో పాటు ఖచ్చితంగా పిల్లలకి మీరు ఎర్రటి వస్త్రాలని, తెల్లటి వస్త్రాలని ఇచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయండి. అంటే ఆశ్రమాలకి వెళ్ళి, చిన్నపిల్లల ఆశ్రమాలకి వెళ్ళి ఎరుపు తెలుపు వస్త్రాలు దానం ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి. ఇది మీకు మానసికంగా కొంత ఉపశమనం కలిగిస్తుంది. మీ సంతానానికి కలుగుతున్న ఇబ్బందుల నుంచి బయటపడతారు. అలాగే వారికి చదువులో కూడా కొంతవరకు ప్రోగ్రెస్ లేకపోవటం, లేకపోతే వీరు అనుకున్న విధంగా వీరు ఒక యూనివర్సిటీకి అప్లై చేస్తే ఇంకో యూనివర్సిటీకి వెళ్ళాల్సి రావటం, వారు అనుకున్న విధంగా వారు కోరుకున్న విధంగా ఆ యూనివర్సిటీకి వెళ్ళలేకపోవటం, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. కొంత కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఇలాంటివి కొంత మీరు చేస్తూ ఉంటే అట్లీస్ట్ నెగటివ్ నుంచి కొంచెం పాజిటివ్కి మారేందుకు అవకాశం ఉంటుంది. అలాగే దీంతో పాటు సుబ్రహ్మణ్య అష్టకం చదవటం, వినటం, లేకపోతే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదవటం కానీ వినటం కానీ చేయటం, సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ ఉండటం, ఇది మీకు మంచి ఫలితాలను ఇవ్వడంతో పాటు కొంత రిలీఫ్ని ఇస్తుంది, అలాగే కొంత సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. దీంతో పాటు ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫేస్ చేసే ధైర్యాన్ని కూడా ఇస్తుంది. ఇవి మీరు గమనించండి. ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు.